పెద్దపల్లి జిల్లా రామగుండం మండలంలోని ఆరు వందల అరవై డబుల్ బెడ్రూమ్లను త్వరగా పూర్తి చేసి డ్రా ద్వారా వచ్చిన లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు. అర్హులైన లబ్ధిదారులకు నెల రోజుల్లో ఇల్లు కేటాయిస్తామని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష హామీ ఇవ్వడంతో ధర్నాని విరమించిన లబ్ధిదారులు.
పూర్తిగా ఉన్న ఇల్లు. We want justice. We want justice.
ఆ కాంట్రాక్ట్ దగ్గరికి వెళ్తేనేమో
ఇక్కడ ఇచ్చి అక్కడ ఇవ్వకపోతే మాకు భయం ఉంది.
కొంచెం ఎందుకంటే నమ్మకం కొద్దిగా ఎవరికి లబ్ధిదారులకు ఎవరెవరికి అలాట్మెంట్ వచ్చినా కూడా వాళ్ళ పేరు మీద వాళ్ళకు సీరియస్గా ఇచ్చినా కూడా బాగుంటుంది.
జరగాలి.
ఒకటండి, పెద్దపల్లి
ఒక నిమిషం ఆగు అంటే ఆగు.
పెద్దపల్లిలో రామగుండంలో ఇల్లు స్లోగా అవుతుంది.
అవును,
పెద్దపల్లిలో కంప్లీషన్ స్టేజ్కి వచ్చాయి కాబట్టి ఇక్కడ ప్రాసెస్ చేస్తాం. మీరు లాస్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు మాకు తర్వాత మీరు గవర్నమెంట్తో మాట్లాడితే మాకు ఫోర్ ఫైవ్ క్రోర్స్ వచ్చాయి, వర్క్ స్టార్ట్ చేశారు. బట్ అనుకున్న పేస్లో అవ్వట్లేదు, మాకు అర్థమైంది. మేము కావాల్సిన అనుకున్న స్పీడ్లో వర్క్ అవ్వట్లేదు, మేము స్పీడ్గా చేస్తాం. అదొకటి. అండ్ సిక్స్ సిక్స్టీయో ఫైవ్ సిక్స్టీ ఎంత మంది ఉన్నారు, వాళ్ళందరికీ మేము ఈ వన్ మంత్లో ప్లాన్ చేస్తాం. మేము ఎందుకు చేయట్లేదంటే మేము లాటరీ తీసాక అక్కడ బేసిక్ రోడ్లు కానీ ట్రైన్ కానీ లేకపోతే మీరు ఇల్లు ఇల్లు కూడా వేస్ట్ అవుతుంది.
ఒక్క ఇల్లు కూడా కాలేదు సార్ ఉండడానికి.
అదే అండి, అవి అయ్యాక ఇస్తే యూస్ఫుల్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడైతే లాటరీ తీసినాం అనుకుంటాం తప్ప అవి లేనంత వరకు, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనంత వరకు మేము లాటరీ తీసినా మీకు యూజ్ ఉండదని వాటి కోసం మేము వెంటబడుతున్నాం. We understand, agree, మేము we agree with ఏంటంటే అనుకున్న ప్లేస్లో పని అవ్వట్లేదు, మాకు అర్థమైంది, మేము స్పీడ్ చేస్తాము. ఈ వన్ మంత్లో అయితే మేము అట్లీస్ట్ లాటరీ
సార్, చిన్న ఒక మాట
ఒక టైం, ఒక డేట్ చెప్పండి సార్ మాకు.
తీసి
రెండు నెలలు కట్టిస్తారా, మూడు నెలలు కట్టిస్తారా? ఒక డేట్ అంటే ఆ టైం దాకా మేము రాము సార్.
ఈ వన్ మంత్లో కట్టించేది నేను చెప్పట్లేదు, వన్ మంత్లో మీకు లాటరీ తీస్తాం అంతైతే మేము గ్యారంటీ
One month.
Sir, చిన్న చిన్న మాట సార్. సార్, ఇప్పుడు ఫండ్ రిలీజ్ అయింది అని అన్నారు కదా సార్.
ఇస్తామండి. మేము మీకు ఫుల్గా వెళ్ళాలి అంటే ఇంకో టైం పట్టింది, రెండు మూడు నాలుగు నెలలు మినిమం పట్టిందండి. మీకు మీకు లాటరీ తీసి ఏ ఇల్లు, ఏ రూమ్ నెంబర్, ఏ హౌస్ నెంబర్ ఎవరికి అనేది అది మేము ఒక నెలలో చేస్తాం. ఇంకో కం కంప్లైంట్ మాకు వచ్చింది ఏంటంటే ఆరు వందల ఇరవై మంది బెనిఫిషరీస్లో చాలా మంది తప్పుగా ఉన్నారని కంప్లైంట్స్ వచ్చాయి. సో అట్లున్న వాళ్ళు నలభై అరవై మంది కంప్లైంట్స్ వచ్చాయి. వాళ్ళకి వేరే ఇల్లు ఉంది, వేరే దగ్గర సింగరేణిలో ఉద్యోగం ఉంది, అట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మేము ఆపుతాం.
ఓకే
అట్లా మాకు ఒక యాభై మంది అరవై మంది లిస్ట్ వస్తుంది, వాళ్ళకి ఇవ్వట్లేదు. సో అట్లాంటి వాళ్ళని ఆపుతాం. మిగతా వాళ్ళందరూ ఎంత పేరు ఉంటే ఈ వన్ మంత్లో లాటరీ చేసి ఇల్లు అలాట్ చేస్తాం. వర్క్ అవడానికి టైం పడుతుంది, రెండు నాలుగు నెలలు అవుతుంది.
సార్, చిన్న రిక్వెస్ట్ సార్, చిన్న మాట. ఇప్పుడు ఫండ్ రిలీజ్ అయిందని మీరు అన్నారు కానీ మేము అక్కడ అడిగితే ఫండ్ ఈ ఇయర్ కాదు, లాస్ట్ ఇయర్ ఫండే రిలీజ్ అయింది అని మాట్లాడుతున్నారు సార్. మరి ఫండ్ రిలీజ్ అయిందని అంటున్నారు, ఫండ్ రిలీజ్ కాలేదంటున్నారు కదా సార్. లాస్ట్ ఇయర్ కాంత.
అర్థమైందండి, మీ కన్సర్న్ అర్థమైంది. మేము మేము కూడా ఫాలో అప్ చేస్తాం. బట్ అనుకున్నంత పేస్తో వర్క్ అవ్వట్లేదని మాకు అర్థమైంది, మేము ఫాలో అప్ చేస్తాం.